హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఫిష్ చేపల పులుసు ఏ విధంగా చేస్తారోనైతే నా వీడియోలో అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే మీరు మా ఛానల్లో చూస్తున్నట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ విధంగా చేపల పులుసు పెట్టడం వల్లనైతే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి అయితే చూడండి ఫ్రెండ్స్. చేపల పులుసు అయితే మనం మొదటి రోజు చేసిన దానికంటే అయితే దాని నెక్స్ట్ రోజు అయితే చాలా బాగుంటుంది. ముందుగానైతే నేనైతే ఫిష్ని అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ ఫిష్ని అయితే తీసుకున్నాను. తీసుకొని అయితే వాటిని అయితే నీట్గానైతే వాష్ చేసుకుంటున్నాను. ఇలా ఈ విధంగానైతే ఫ్రెష్గానైతే వాష్ చేసుకుంటున్నాను. పీస్లనైతే మేమైతే చిన్న చిన్నగా కట్ చేసి పిచ్చాము, ఎందుకంటే అవైతే పెద్ద పెద్దగా ఉండడం వల్లనైతే వాటికి ఉప్పు కారం పట్టదు అనేసి అయితే చిన్న చిన్నగానైతే కట్ చేయించాము. ఈ విధంగా కడిగిన వాటినైతే వాటికి ఉప్పు కారం ధనియాల పొడి ఈ విధంగా మసాలాలు అయితే ఫిష్ ముక్కలకైతే పట్టించి ఒక టెన్ మినిట్స్ అలా పక్కకు పెట్టాను. రెండు ఆనియన్స్ని అయితే గ్యాస్ మీద అయితే కాల్చి విధంగా కోసి అయితే ఆయిల్ వేసి అయితే ఆనియన్ అయితే లోనైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా అందులో దానికి సరిపడంత పసుపునైతే వేసాను. అందులో ఫిష్కు సరిపోయే టూ టమాటోస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. కొద్దిగా టమాటోస్ వే వేయడం వల్ల పుల్లగా ఉండి టేస్ట్ ఉంటుంది అనేసి అయితే టూ టమాటోస్ అయితే నేను తీసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. టమాటాలు వేయడం వల్ల కూడా మనకు చేపల పులుసులోనైతే చాలా టేస్ట్ వస్తుంది. చింత పులుసుతో పాటు ఇవి వేయడం వల్లనైతే చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా కట్ చేసిన టమాటోస్ని అయితే నేను వేసుకున్నాను. వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. అందులోకి సరిపడంత అల్లం పేస్టు మరియు పసుపునైతే వేసుకున్నాను. మరియు పులుసులోకి చేపలోకి సరిపోయేంత కారం రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. కారం కొద్దిగా మన్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనేసి అయితే కారం అయితే వేసుకుంటున్నాను. అందులోకి సరిపడంత అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. అదేవిధంగా మనం చింతపండునైతే నానబెట్టుకొని అయితే అందులోనైతే పోసుకోవాలి. చింతపండు అందులోకి అయితే చింతపులుసునైతే వేసేసుకున్నాను. ఆ విధంగా దానిలోకి సరిపడంత జీలకర్ర మెంతుల పొడి మరియు ధనియాల పొడిని కూడా వేసుకున్నాను. అదే పులుసు అయితే మొత్తం వేడెక్కన వేడెక్కినాకనైతే నేనైతే చేపలనైతే ఉప్పు కారం పట్టించిన చేపలనైతే అందులోనైతే పులుసులోనైతే వేసుకున్నాను. వేసుకొని ఈ విధంగా కొత్తిమీర అయితే కొద్దిగా వేసుకొని ఒక అలా కలప వేసినాక గంటతో కలపకూడదు. కలిపితే ఫిష్ ముక్కలన్నీ చిన్న చిన్నగా అవుతాయి. ఈ విధంగానైతే ఉడికించుకోవాలి.